Dulquer Salmaan, Rana నటించిన Kaantha మూవీ రివ్యూ కోసం ఎదురు చూస్తున్నారా? 1950ల పీరియాడికల్ డ్రామా, సినిమాలో సినిమా కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ చిత్రంలో దర్శకుడు, హీరో ఈగో గొడవలు, హత్య మిస్టరీ ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుందో తెలుసుకుందాం. ఈ సినిమా నిజంగా అదిరిందా? Dulquer Salmaan, Bhagyashree Borse, Rana, సముద్రఖని ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన cinema Kaantha. Wayfair Films Private Limited, Spirit Media నిర్మాణంలో Dulquer Salmaan, Rana నిర్మాణంలో Selva Mani Selvaraj దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. తెలుగు, తమిళ్లో ఈ సినిమా నవంబర్ 14న రిలీజ్ అవుతుండగా ముందు రోజే ఈ సినిమాకు ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, అయ్యే ఓ డైరెక్టర్ అనాథ అయిన మహదేవన్ని తీసుకొచ్చి పెద్ద నటుడ్ని చేస్తాడు. కానీ మహదేవన్కి తను స్టార్ అయ్యాను అనే అహంకారం వస్తుంది. వీరిద్దరూ మొదలుపెట్టిన, డైరెక్టర్ ఎంతో ఇష్టంగా రాసిన ఓ సినిమా అనుకోకుండా ఆగిపోతుంది. ఓ సంఘటనతో వీరిద్దరూ మాట్లాడుకోవడం మానేస్తారు. ఓ సమయంలో గతంలో వీరిద్దరి కాంబోలో ఆగిపోయిన శాంత సినిమా మళ్లీ మొదలవుతుంది. అయితే మహదేవన్ దాని క్లైమాక్స్ మార్చి టైటిల్ కాంత అని పెట్టి సెట్లో డైరెక్టర్ అయ్యని పట్టించుకోకుండా తనే తీస్తుంటాడు. ఈ సినిమాలో కొత్త అమ్మాయి కుమారి హీరోయిన్గా నటిస్తుంది. ఆమెని కూడా అయ్య తీసుకువచ్చారు. కుమారి మహదేవన్కి ఆల్రెడీ పెళ్లి అయిందని తెలిసినా ప్రేమించి అతనితో శారీరకంగా కూడా దగ్గరవుతుంది. సినిమా చివరి రోజు షూట్లో డైరెక్టర్ మహదేవన్కి పెద్ద గొడవ అయి సినిమా షూట్ ఆగిపోతుంది. అదే రోజు రాత్రి కుమారి చనిపోతుంది. అసలు మహదేవన్, డైరెక్టర్ అయ్య మధ్య గొడవ ఏంటి? వాళ్ళిద్దరూ ఎందుకు మాట్లాడుకోవట్లేదు? డైరెక్టర్ తీయాలన్న శాంత కథేంటి? కుమారి ఎలా చనిపోయింది? ఎవరు చంపారు? పోలీసాఫీసర్ ఫీనిక్స్ ఈ కేసుని ఎలా డీల్ చేశాడు తెలియాలంటే తెరపై చూడాల్సిందే. 1950 బ్యాక్ డ్రాప్లో అప్పట్లో ఉన్న తమిళ్ స్టార్ హీరో ఎం.కె. త్యాగరాజ భాగవతార్ జీవిత కథలో కొన్ని అంశాలను తీసుకుని ఓ కల్పిత కథగా ఈ సినిమాని తెరకెక్కించారు. ఓ డైరెక్టర్ ఏమిలేని ఓ అబ్బాయిని తీసుకొచ్చి స్టార్ని చేసి పలు సంఘటనలతో వీరిద్దరి మధ్య దూరం పెరిగితే ఈగో, అహంకారంతో ఈ ఇద్దరి మధ్య ఏం జరిగింది? వీరిద్దరి మధ్య హీరోయిన్ కుమారి ఎలా నలిగింది అనే కథతో ఈ కాంత సినిమాని తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ అంతా సినిమా షూటింగ్, డైరెక్టర్, హీరో మధ్య విభేదాలు, అసలు వీళ్ళిద్దరి కథేంటి అనే పాయింట్స్తో పాటు హీరో, హీరోయిన్ ప్రేమకథతో సింపుల్గా అక్కడక్కడా ఆసక్తిగా సాగుతుంది. ఇంటర్వెల్కి కుమారి మరణంతో సినిమాపై మరింత ఆసక్తి నెలకొంటుంది. ఇక సెకండ్ హాఫ్ రానా పోలీసాఫీసర్గా వచ్చి హంతకుడు ఎవరు అనేది ఎలా కనిపెట్టారు అని సస్పెన్స్ ఇన్వెస్టిగేషన్లా సాగుతుంది. మొదట్నుంచి సినిమా సీరియస్గా సాగినా రానా వచ్చాక కాస్త అక్కడక్కడా డైలాగ్స్తో నవ్వించారు. హంతకుడు ఎవరు అనేది మనం గెస్ చేసేయొచ్చు. కానీ ఎందుకు అనేది ఆసక్తిగా రాసుకున్నారు. క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు బాగుంటాయి. అవి ఊహించలేము. దుల్కర్ గతంలో మహానటి సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కూడా కొన్ని సన్నివేశాలు మహానటిని గుర్తుకు తెస్తాయి. 1950లో సినిమాలు, అప్పటి మనుషులు, సెట్స్, అప్పటి సినిమా షూటింగ్స్ అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా చూసుకున్నారు. అయితే ఈ సినిమా కేవలం క్లాస్ సినిమాలు చూసే ఒక సెక్షన్ ఆడియన్స్కి మాత్రమే కనెక్ట్ అయ్యేలా ఉంది. ఎంటర్టైన్మెంట్ కోసం అయితే కాంతకి రావద్దు. ఒక పాత సినిమా చూసిన అనుభవం రావాలంటే చూడొచ్చు. డైలాగ్స్ అన్ని అచ్చ తెలుగులో స్పష్టంగా చాలా బాగా రాసుకున్నారు. ఈ సినిమాలో Dulquer Salmaan, Bhagyashree Borse, సముద్రఖని ఒకరికొకరు పోటీపడి మరీ నటించారు.
దుల్కర్ ఎంత గ్రేట్ యాక్టర్ అనేది ఆల్రెడీ నిరూపించుకున్నాడు. మరోసారి ఈ కాంత సినిమాతో 1950లో నటులు ఎలా ఉండేవాళ్లు, సినిమాలో సినిమా కోసం యాక్టింగ్ చేస్తున్నట్టు తన నటనతో అదరగొట్టేశాడు. ఇక మిస్టర్ బచ్చన్ సినిమాతో అందాల ప్రదర్శన చేసిన Bhagyashree Borse ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్తో, హావభావాలతో చాలా బాగా మెప్పించింది. అప్పట్లో హీరోయిన్స్ ఎలా ఉండేవాళ్లో అదే లుక్స్లో కనిపించి అలరించింది. సీనియర్ నటుడు సముద్రఖని మరోసారి తన నటనతో మెప్పించారు. రానా పోలీసాఫీసర్గా బాగానే నటించినా కొన్ని చోట్ల ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపిస్తుంది. రవీంద్ర విజయ్, మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో బాగానే మెప్పించారు. సాంకేతిక అంశాలు. ఈ సినిమా టెక్నికల్గా చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ, విజువల్స్ అదిరిపోయాయి. ఒక్కో ఫ్రేమ్ చూడటానికి పాత సినిమాలు చూసినట్టే అందంగా ఉంది. సినిమాలో cinema shooting, cinema reels play చేయడం, ప్రతి ఫ్రేమ్ వేరియేషన్ చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమాకు చాలా ప్లస్ అయింది. సస్పెన్స్, లవ్, సీరియస్నెస్ అన్ని కలగలిపి మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు. పాటలు కూడా చాలా బాగున్నాయి. రిపీటెడ్ మోడ్లో వినొచ్చు. ఎడిటింగ్కి ఇంకాస్త పని చెప్పి చాలా సీన్స్ షార్ప్ కట్ చేస్తే బాగుండేది. కథ కొత్తది తీసుకున్న స్క్రీన్ ప్లే మాత్రం రొటీన్గానే రాసుకున్నారు. సెకండ్ హాఫ్ అయితే రొటీన్ సస్పెన్స్ సినిమాలు చూసినట్టు ఉంటుంది. దర్శకుడు సాంకేతికంగా మాత్రం సినిమాని చాలా ఎత్తుకు తీసుకెళ్లాడు. నిర్మాణపరంగా కూడా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు తెలుస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా అప్పటి కాలంకు చెందిన సెట్స్, సెటప్ చాలా బాగా డిజైన్ చేశారు. మొత్తంగా కాంత సినిమా ఓ హీరో, డైరెక్టర్ మధ్య ఈగో, అహంకారంతో వచ్చే సమస్యలు, వీరిద్దరి మధ్య ఓ అమ్మాయి ఎలా నలిగింది అని సస్పెన్స్ పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కించారు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమాకు రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాంత సినిమా కేవలం ఒక రివ్యూ మాత్రమే కాదు, సినిమా పరిశ్రమలోని ఈగోలు, సంబంధాలు, వాటి చుట్టూ అల్లుకున్న మిస్టరీకి అద్దం పడుతుంది. పీరియాడికల్ డ్రామా నేపథ్యం, సస్పెన్స్, భావోద్వేగాల మేళవింపుతో ఈ సినిమా ఓ కొత్త అనుభూతిని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.